ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ గిద్దే రామనరసయ్య కళాబృందాల నుండి మన గ్రామానికి రావడం జరిగింది. వచ్చిన వెను వెంటనే ఇంత పెద్ద సంఖ్యలో హాజరైన ప్రజానికానికి మా యొక్క కళాబృందాలు తెలియజేస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలపై యాది నోట ఈ పూట ఒక చక్కటి పాట.
హలో హలో. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా. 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 అభయహస్తం అందించే ఆరు గ్యారంటీల మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన. మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన, మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన. అభివృద్ధి ధ్యేయంగా అందరినీ కలుపుకొని దరఖాస్తులు ఇయ్యమంది పల్లె పల్లెనా. దరఖాస్తులు ఇయ్యమంది పల్లె పల్లెనా, దరఖాస్తులు ఇయ్యమంది పల్లె పల్లెనా. ఇదిగిదిగో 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 వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా. ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా. ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా. అర్హులైన వృద్ధులకు నెలకు నాలుగు వేలనిచ్చి చేయూత పథకంనే తెచ్చిందన్నా, చేయూత పథకంనే తెచ్చిందన్నా, చేయూత పథకంనే తెచ్చిందన్నా. ఇదిగిదిగో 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 వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం వచ్చే పల్లె పల్లెనా. ఇదిగిదిగో వచ్చి.